హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ SarojaNaiduని. ఈ వీడియో ఎందుకు చేస్తానంటే మిమ్మల్ని పెళ్ళికి వెళ్ళాలనుకున్నాను. ఇంకా మా కోడలు ఊరికి పోయింది. ఈ ముసిలిది ఉందో సచ్చిందో, ఈ ఇన్స్టాగ్రామ్కి కానీ యూట్యూబ్కి కానీ పీడమైంది అనుకుంటారని ఈ వీడియో చేస్తానని ఉన్నాను, గట్టిగా ఉన్నాను. మీరందరూ నా వీడియోలు చూడటం లేదు. ఇంకే మాకు మనమరాళ్ళు వస్తారు, నా పెళ్ళి చూడరా మీరు, మీరంతా రారా పెళ్ళికి? కాబట్టి మీరందరూ subscribe చేసుకోండి, దండిగా మంది subscribe చేసుకోండి. ఎందుకంటే నేను మళ్ళీ మిమ్మల్ని పెళ్ళికి పిలవాలి కదా, మీరు పెద్ద పెద్ద గిఫ్ట్లు ఎత్తకరండి. పెద్ద పెద్ద అంటే పెద్ద పెద్ద వద్దు కానీ చిన్న చిన్న చైన్లు, వజ్రాలు, ఎండి ఎత్తకరండి. అది బ్యాంకులో పెట్టి మా దేవి అప్పులన్నీ కట్టేస్తే మళ్ళీ నేనున్నా ఒకటే పోయినా ఒకటే అనమాట. అందుకు మీరు తప్పకుండా దండిగా దండిగా ఎత్తకరండి. పెళ్ళికి రారా మీరు అని. కాబట్టి మీరు కంపల్సరీ నా ఛానల్ని subscribe చేసుకొని షేర్ చేయండి, కామెంట్ పెట్టండి తప్పకుండా. అలాగే చాలా మా అమ్మాయి మా మనమరాళ్ళు వస్తానే మీకు అన్నీ బాగా వీడియోలు చూపిస్తాను. మర్చిపోద్దండి నన్ను, ఎందుకంటే నన్ను మర్చిపోతున్నారనమాట. ఈ 5 రోజులు చేయలేదు కదా, ముసిలిదుందో ఏడ చచ్చిపోయిందో అనుకుంటారని ఈ వీడియో చేస్తాను. ఎందుకంటే ఈ ముసలోంతో ఏగేక సాలైపోయింది నాకే. కాబట్టి మీకు ఇది చెప్తున్నాను అనమాట. మీరు తప్పకోకుండా నాది ఛానల్ని subscribe చేసుకోండి. ఉంటానండి. మా దేవి చెప్పింది డ్వాక్రాకి డబ్బులు కట్టిరాలంట, మళ్ళీ డబ్బులు కట్టేసి వస్తాను. మా దేవి చూస్తే ఇంకా రాలేదు, ఎందుకు రాలేదో ఏమో తెలియదు నాకు. రా అంటే నువ్వు హెలికాప్టర్ రాలేదు, నేను రానంటుంది. ఏం చేయలే, ఏడన్నా ఎవరు నన్ను హెలికాప్టర్ అడుగుదాం అనుకుంటున్నాను. మీరు ఏడన్నా ఉంటే హెలికాప్టర్ కూడా ఉంటే కూడా చెప్పండి, మా దేవికి చెప్తాను, సరేనా?